వచ్చే సీజన్ ipl వేలం కంటే ముందు రాజస్థాన్ రాయల్స్ జట్టు బిగ్ డిసిషన్ తీసుకుంది. ఆ జట్టు హెడ్ కోచ్ అయిన రాహుల్ ద్రావిడ్ను పదవి బాధ్యతల నుంచి తప్పిస్తున్నట్లు రాజస్థాన్ జట్టు అఫీషియల్గా ఎక్స్ వేదికగా అయితే అనౌన్స్ చేసింది. రాహుల్ ద్రావిడ్ మేనేజ్మెంట్ ఇచ్చిన అదనపు బాధ్యతలను స్వీకరించేందుకు సిద్ధంగా లేడని, అందుకోసమేనే అతన్ని తప్పించినట్లు పేర్కొంది. కాగా టీమిండియా కోచ్గా వైదొలిగిన తర్వాత రాహుల్ ద్రావిడ్ IPLలో కోచ్గా అయితే రాజస్థాన్ జట్టు తరపున ఎంట్రీ ఇచ్చాడు. సో ఇతని సారథ్యంలో రాజస్థాన్ జట్టు 14 మ్యాచ్లు ఆడితే కేవలం 4 మ్యాచ్లు మాత్రమే విజయం సాధించింది. అదేవిధంగా రాజస్థాన్ రాయల్స్ తరపున రాహుల్ ద్రావిడ్ ఆటగాడి కూడా ఆడడం జరిగింది. 46 మ్యాచ్లు అయితే రాజస్థాన్ తరపున అతను ఆడాడు. కాగా ఈ ఏడాది మనకు వచ్చే సీజన్ కంటే ముందే కోల్కతా జట్టు కూడా తమ హెడ్ కోచ్ను తప్పించగా, తాజాగా రాజస్థాన్ జట్టు కూడా తమ హెడ్ కోచ్ను తప్పించింది. వేలం కంటే ముందే మరొక కొత్త కోచ్ను తీసుకొచ్చుకొని సో వేలంలో సరికొత్త స్ట్రాటజీతో వెళ్లాలనే ఆలోచనతోనే రాజస్థాన్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. సో రాజస్థాన్ రాయల్స్ జట్టు రాహుల్ ద్రావిడ్ను కోచ్గా తీసివేసినందుకు మీ యొక్క ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రాజస్థాన్కు కొత్త కోచ్గా ఎవరు వస్తారని మీరు అనుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ cricket అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.